పిల్లలతో డే రొటీన్ చేయమని చాలా మంది అడుగుతారు. నా వర్క్ ఎలా ఉంటుందంటే చాలా స్పీడ్గా ఉంటుందండి. మార్నింగ్ వర్క్ అంతా ఫినిష్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసేసరికి టెన్ థర్టీ అయిపోతుంది. ఇంకా తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఆ గ్యాప్లోనే పిల్లలకి స్నానాలు చేపించేసి రియాన్ బాబునైతే పడుకోబెట్టేస్తాను. రెన్సి పాప తెలిసిందే అల్లరి పిల్ల, ఇంకా ఏదో ఒక గేమ్ అయితే ఆడుకుంటది. ఇప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. నిన్నొచ్చిన కొన్ని ఆర్డర్స్ అయితే రాసుకొని ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఆ ప్యాకింగ్ డిస్పాచ్ అయిపోయాక ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. రియాన్ బాబు కోసం సెర్లాక్ అయితే ప్రిపేర్ చేశాను. ఎప్పుడు చేసిన రెన్సి పాపకు కూడా కొంచెం పెడతానన్నట్టు. అలాగే పిల్లలకి నెయ్యి అలవాటు చేయాలి అనుకుంటే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. ఫుడ్ అంతా ప్రిపేర్ చేశాక పైన నెయ్యి వేసి తినిపించండి. ఇలా తినిపించడం వల్ల వాళ్ళకి ఫ్లేవర్ కూడా తగులుతుంది, ఇంకా వాళ్ళు అలవాటు అయిపోతారన్నట్టు. రెన్సి పాపకి చిన్నప్పటి నుంచే అలా తినిపించడం వల్ల ఇప్పుడైతే హ్యాపీగా తినేస్తుంది. ఇంకా రియాన్ బాబు కూడా అదే ప్రాసెస్ లో పెడుతున్నాను. మీకు అర్థమైపోయింది అనుకుంటా, డేలో కొంచెం కూడా గ్యాప్ ఉండదు, ఉన్నా కూడా ఏదో ఒక వర్క్ అయితే ఉంటుంది. నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ వన్ కూడా అయిపోతుంది ఒక్కొక్క రోజు. నేను పిల్లలు పడుకున్నాకనే వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుంటానండి. ఈ రోజు ఒక మంచి కలెక్షన్ తో మీ ముందుకైతే వస్తున్నాను. ఎవరైనా స్నేహ రెన్సీ కలెక్షన్ ని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. క్రేప్ జార్జెట్ లో మంచి శారీ అయితే తీసుకొచ్చానండి. ఈ శారీకి కాంబినేషన్ లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం వీవింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, వాట్సాప్ చేసి ఆర్డర్.